నమస్తే అండి, welcome to our channel KalyaniManoj. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్, మీరు చాలామందిని ఎంకరేజ్ చేసి చాలా యూట్యూబ్ ఛానల్స్ని సక్సెస్ చేశారు. అట్లాగే నా ఛానల్ని కూడా ఎంకరేజ్ చేసి నన్ను సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో అయితే ఇది, మేము అన్నయ్య అమ్మ అందరూ వచ్చారని చెప్పేసి అందరం కలిసి లంచ్కి హోటల్కి వెళ్ళామండి. కృతుంగా హోటల్. వంకాయ బిర్యానీ, గుత్తి వంకాయ బిర్యానీ చాలా స్పెషల్గా ఉంది. కాజు గుత్తి వంకాయ బిర్యానీ అండ్ ప్లెయిన్ గుత్తి వంకాయ బిర్యానీ అయితే చాలా టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది. ఇంకా జెంట్స్ అందరూ నాన్ వెజ్ ప్రిఫర్ చేశారు. మేము లేడీస్ అందరం, నేను అమ్మ వదిన వెజిటేరియన్ తిన్నాము. పన్నీర్ బిర్యానీ అండ్ వంకాయ బిర్యానీ. ఇంకా మా మా అల్లుడిని అయితే వెజ్ వెజ్జే తినరా, నాన్ వెజ్ తినద్దురా అంటే అట్లాగా అలిగి మొహం చూపించట్లేదు. సో ఇక్కడైతే అమ్మ వదిన, నేను, మా వారు, అన్నయ్య వాళ్ళిద్దరు అండ్ మా అల్లరి చిచ్చర పిడుగు మా అల్లుడు. సో మేమందరం కలిసి హోటల్కి వచ్చాము. ఎంచక్క లంచ్ చేసేసి రిటర్న్లో వెళ్ళేటప్పుడు అసలు ఓన్ హౌస్ కట్టుకుంటే ఖచ్చితంగా మొక్కలు వేసుకోవాలి అని ఉంది. ఇన్ని రోజులకి ఆ కల నెరవేరింది. సో ఎట్లయినా సరే నాకు మొక్కలు కావాల్సిందేనని చెప్పి పట్టుబట్టి ఆ రోజు కొన్ని మొక్కలు తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా అవేమేమి తీసుకున్నాను, ఎవరెవరు ఏ ఏ మొక్కలు వేసాము అనేది వీడియోలో వస్తుంది చూడండి.
బుడ్డాడు భలే వేస్తున్నాడు అబ్బా. నీ పేరేం చిన్న?
ఈ బాబు అయితే మాకు ఈ బాబు దగ్గర రెండు చెట్లు కొన్నాము. చాలా ఇంటెలిజెంట్, బాగా సేల్ చేస్తున్నారు. అప్పుడే వాళ్ళకి ఆ స్కిల్స్ అవన్నీ వ్యాపారం చేయడం అన్నీ పుట్టుకతోనే వచ్చేసేసినట్టున్నాయి. ఇంకా పక్కన వేరే దగ్గర ఇంకొన్ని మొక్కలు, అలా రెండు దగ్గర మొక్కలు కొన్నాం. ఫస్ట్ నేను ఇంట్లోకి రాగానే తులసి మొక్క, ఒక చిట్టి రోజా మొక్క కొన్నానండి. ఆ మొక్కలు ఒక దగ్గర కొన్నాను. నేను మళ్ళీ అక్కడే వెళ్ళి కొందాం అనుకున్నాను, కానీ నాకు అసలు అది ఆ షాప్ ఏది అనేది నాకు అసలు అర్థమే కావాలి కాలేదు అసలుకి. సరే ఇదే అనుకున్నాను. ఇంకా ఆ చిన్న అబ్బాయి అన్నారు, కానీ అప్పుడు వాళ్ళు ఉండలేదు.
మా ఇవన్నీ మళ్ళీ తీసుకుంటాలే, ప్రస్తుతానికి వేద్దాం.
సో సరే అని చెప్పేసి ప్రస్తుతానికి ఇవి కొనుక్కొని ఇంకా బయలుదేరిపోయాం.
మా.
ఇప్పుడు చూడండి మేము ఏమేమి మొక్కలు తెచ్చాము. చిటి మందారం అండ్ రోజా. ఇదైతే కవల పిల్లలు అంటారు కదా, అట్లాగా ఉంది కదా, కవలలాగా రోజా పువ్వు. ఎప్పుడు చూడలేదు నేను అట్లా ఉండడం, ఇదే ఫస్ట్ టైం. మొగ్గలైతే నిండుగా ఉన్నాయి. అండ్ ఇదైతే ఎల్లో కలరు మందార పువ్వు, చాలా పెద్దది, నా అరచేయి అంత ఉంది, చాలా బాగుంది. అట్లాగే అమ్మ అయితే పట్టుబట్టారు, ఎట్లయినా సరే కొనాల్సిందే మామిడి చెట్టు, అది మంచిది అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి మామిడి మొక్క కొనాల్సి వచ్చింది. అది హైబ్రిడ్ అన్న అంత పెద్దగా పెరగదు అని చెప్పాడు, మరి చూడాలి. అండ్ ఇది కూడా జామ మొక్క కూడా హైబ్రిడే, రెడ్ కలర్ వస్తుంది.
అంత పెద్దదేం కాదు అన్నారు. మరి ఎలా ఉంటుందో ఏమో, కొన్నాం కదా వేసి తర్వాత మీరు కూడా చూస్తారు కదా ఫ్యూచర్లో.
అబౌట్ వెళ్తాడు ఇలా గడ్డపార పట్టుకోవడానికి అయి ఉంటది.
సో ఇలా బ్యాక్గ్రౌండ్ అయితే మేము ఆ రోజు ఏం మాట్లాడుకున్నాం, ఎలాగ అందరం సరదాగా మొక్కలు వేసామని చెప్పేసి ఆ వాయిస్ కూడా ఉంచేయాలనుకుంటున్నాను.
మా ఇది పైప్ ఏమన్నాడు
నాకు మెమొరీగా ఉంటుంది అండ్ మీరు విన్నట్టు ఉంటుందని. అండ్ ఇక్కడ అన్నయ్య అయితే మొక్కలు వేయడానికి ముందు నేల కొంచెం నెమ్ము
లోకి ఏం చేస్తాడంట?
లోహి? ఏం చెట్టు వేస్తావు లోహి నువ్వా?
చేద్దామని చెప్పేసి అట్లా నీళ్ళు పోసి పెట్టేశారు. ఇంకా అందరూ టీ తాగుతూ ఇలా సరదాగా కాలక్షేపం చేస్తున్నారు.
ఏందే
ఇంకా అత్తమ్మ కూడా వచ్చారు.
మళ్ళీ చెట్టా?
ఇంకా అందరం కలిసి హ్యాపీగా మొక్కలు అయితే వేసేసాము.
నీ
పెట్టిన తర్వాత నీళ్ళు ఎత్తుతా.
ఫస్ట్ మొక్క అన్నయ్య స్టార్ట్ చేశారు. ఇక నుంచి ఇంకా ఆ వాయిస్ వింటూ మీరు ఎంజాయ్
కొంచెం తీద్దాం మట్టి.
కొంచెం తీసి ఏడు దాకా
చేయండి, మేము ఏమేమి మాట్లాడుకున్నాము ఏంది అనేసి.
అది ఏడా పెట్టిద్దామా? సరిపోదా?
పెట్టమ్మా. అది
సరిపోదా?
కూర్చో.
కొంచెం తీద్దామంటావా?
కొంచెం తీసినా పర్వాలేదు.
ఓకే రైట్. కొంచెం నీళ్ళు పోయి పైన మట్టి పోసేస్తా.
కొంచెం నీళ్ళు వేసి ఇంకా మట్టి పోసి మళ్ళీ వేయమ్మా.
ఎక్కుతా నీళ్ళు పోయి.
తొందరగా బాగా బాగా నాన్న అది మొత్తం ఏడు
రేయ్ ఎత్తుకో,
పట్టుకో.
దాకా
ఎత్తుకో, ఇటు పట్టుకో.
వాడు మో
బాగా
స్వామిని అనుకుంటా లోహి, నీకే స్వామి ఇష్టమా?
రైట్.
మొత్తం ఉన్నాడు వాడి చేత.
చేపడు చేపడు కొంచెం పోయి.
కడగకూడదు లోహి, చాలా
అది గట్టిగా అది మట్టి
ఆటు బాగానే బాగా నాన్న మొక్క నీటిగా అమ్మ ఇటన్ను ఇటన్ను
ఇక్కడే పైన
ఊరకు పోయి చాలు. లే బతకపోతే లక్ష రూపాయలు పోయినట్టు.
ఆయన కొంచెం టైం పాస్ చేస్తా ఉంటారంట.
ఎవరు
యూట్యూబ్ లో చూసాను.
సో దేవుడా లేకపోతే
నీళ్ళు బాయ్
ఆహా, వేరే వాళ్ళు.
వే పెంచుకున్న వాళ్ళ?
అయ్యో వాటర్
పోయి చేస్తావు.
నేను మట్టి కొంచెం వేసి నీళ్ళు పోస్తే ఇదేమ్మా ఈ మట్టి రానీరా. ఇదిగో ఇదిగో ఇటున్న చూడు.
అది
అదే
మళ్ళీ వేయలే పక్కన తెలుగు
తినేయండి అత్తమ్మ.
తినే బాగా
వచ్చింది.
నీళ్ళు తీసుకో.
పువ్వు చూపించి పెట్టింది. ఇప్పుడు ఆ మళ్ళీ మొగ్గు రేపు పూస్తుంది.
రేపే మల్లికార్జున స్వామి.
రేపు సోమవారం.
అదే నేను చెప్పేది. మల్లికార్జున వేస్తున్నాడు మల్లి పువ్వు మల్లికా మల్లికార్జున స్వామికి రేపు సోమవారం.
ఎట్లా ఇదిగో అది కూడా వచ్చింది, అది కూడా వచ్చింది.
అన్ని
వాళ్ళ హైట్ ఉండేది చూస్తాం ఫస్ట్.
అమ్మ అమ్మ త్రిమూర్తులు అమ్మ, ఇవి మూడు పూలు ఉన్నాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, త్రిమూర్తులు.
ఇది
ఇది ఒకటి చిన్నది.
ఆడాడ ఉందంటమ్మా, వాళ్ళకి కనపడుతుంది.
వైట్ రోజు ఒకటి ఉంది కదా, వైట్ రోజు వేసి తర్వాత ఇది చేసుకో.
రెడ్డా ఆ తర్వాత
ఇంకెక్కడ ఉంది ప్లేస్? ఇంకేమో ఇంకేం లేవు కదా, అయిపోయింది కదా.
ఇటు ముందు పక్కకే రాని మను, అది అటు గోడ
ఇటే పెట్టు మొక్కని.
గోడ తగులుతుంది.
కొంచెం తీయాలి నాన్న.
ఇంకొంచెం గుంట కొద్దిగా లోపలికి
లోపలికి అంతా
అటు నెట్టుబాకు మను, మళ్ళీ ఏర్లు అప్పుడు పాదులాగా చేసేసి అది లోపలికి పెట్టుంటే పాదులాగా ఆ, అప్పుడు పాదుగా వచ్చింది.
కొంచెం కొంచెం అంటే మొక్క పెద్దది కదా, లోతు లోపల
ఈ పక్క మట్టి లాగు చుట్టూ ఇట్లా పాదు చేసేసి నీళ్లు మళ్ళీ దానికి ఇది కావాలి. అది చెట్టు మధ్యలో అంత ఎత్తు ఉండకూడదు మనం, చెట్టు లోపలికి ఆ
నీళ్ళు నిలబడవు, చుట్టూ మట్టి ఉండాలి, మధ్యలో డౌన్ ఉంటే నీళ్ళు
మధ్యలో ఎత్తుండకుండా అప్పుడు అది ఇంకొంచెం లోతు తవ్వాల్సింది, లోతు తవ్వి లోపలికి వేసేసి.
మట్టి తక్కువ ఉంటే
సరేలే ప్రస్తుతానికి ఇప్పుడు మట్టి పోసేసి అప్పుడు పాదుకి నీళ్లు పోసినప్పుడు నేను
మధ్యలో ప్రభు
ఆ చెట్టు అదే గచ్చు
గచ్చ కొట్టిన దాంట్లో వల్ల
కొంచెం యువతలకి వచ్చేసి
అది పోతుంది. ఎరువే కాదు నాన్న ఇంకా
ఆ రెండు చెట్లు
లేవే.
అటు
కవర్ దించుకో.
ఇలా దీంట్లో కూడా చూపిస్తుంది. అరటి పండు తొక్కులు ఉంటాయి కదా, అవి కొంచెం వాటర్ లో పోస్తాయి కానీ కొంచెం బాగా వీటికి ఎరువు అంట.
సైడ్ సైడ్కి మట్టి వేసి కొంచెం నీళ్ళు
అవి ఇంకా తొక్కులన్నీ కట్ చేసి రెండు రోజులు
మట్టి నాన్న కొంచెం
బెల్లము శనగపిండి అది కూడా కలిపేసి ఒక రెండు రోజులు ఉంచి నీళ్ళల్లో
కటింగ్ చేసుకుంటూ కూరగాయలు చెత్త డబ్బా దాంట్లో వేసి అంత మట్టి వేసేస్తా ఉంటే అది ఎరువు అయిపోతా ఉంటుంది. ఉంటే అది బాగా ఎరువు.
ఇలాంటిది రెడ్
ఇప్పుడు ఎందుకు రంగాల ఒక గంట ఉన్నా వాడు ఇప్పుడు పోయి అమ్మటి పరిగెత్తుంటే రావాలి.
ఇప్పుడు వెళ్ళలేము. ఇప్పుడు ఆ చలి చలిగా ఉంటది ఇంకెళ్ళిన కాంచి కూడా ఆడ క్లైమేట్ కి.
అంతే మరి ఎంతసేపు ఎందుకైతే నువ్వు చెప్పిద్దు మమ్మ చేత.
ఈ నేను ఎవరొద్దన్నారు ఏమని చెప్పలేరుగా.
చాలా లోతుందన్న.
ఆ, ఏం కాదు, ఉండాలా.
కింద లోతు అంటే కింద అడల్పు లేదులే,
ఆ, ఉండాలి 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 అంతే.
పైన ఉండదు, ఏరు లోపల పోవాలి కదా, త్వరగా పోతుంది ఏరు లోపల ఉంటే.
ఆ, నీకు అన్నీ మంచి నీళ్ళు ఇయ్యి.
వాటర్ వాటర్
నేను రాముడిని అనుకునేసా కాబట్టి ఫస్ట్ రాముడు.
ఆ, ఇప్పుడు ఆడ బోర్డు అనిపిస్తుందిరా, ఇక్కడ కలగా ఉంది, ఇక్కడ బోర్డు అనిపిస్తుంది. ఆడ మొక్క
అది కూడా మనమే తీసుకొస్తాం.
ఆల్రెడీ తీసుకున్నారు కదా.
వాళ్ళకి ఇంకేం మనమే తీసుకో.
లైన్ లైన్ తీసుకుంటా ఉంటావా?
అన్నా అన్నా
నానా
ఇటు అటు
అన్న ఇక్కడ రావు.
నానా
ఇంకెందుకురా?
చెట్ల వరకు ఇల్లులు కాదు,
ఏమండి?
ఆ రోజు చెట్టు
చెట్లు నానా మేము చెప్పేది ఇల్లులు కాదు.
చెట్ల వరకు బాబా అద్దె తీసుకోవడం ఇల్లు.
ఇల్లు వద్దా?
ఇల్లు ఎందుకో అమ్మ ఇల్లు.
చూస్తున్నారు కదా ఎంత హంగామా హంగామాగా మొక్కలు అయితే నాటుతున్నాము. సరదా సరదాగా మాట్లాడుకుంటూ అలా మొక్కలు అయితే నాటడం జరిగింది. మా వారైతే నేను వచ్చేసేలోపే, నేను చిట్టి రోజా స్టార్టింగ్లోనే కొన్నాను అన్నాను కదా, అది కుండీలో ఉండింది, అది తీసి మళ్ళీ నేల మీద వేస్తున్నారు. నేను వచ్చేసేసరికి వేసేసారు. ఇంకా చెట్లన్నీ చూద్దాం పదండి. ఇవైతే లేఅవుట్ వాళ్ళు వేశారు. అండ్ ఇది కంది చెట్టు, దానంతా అదే వచ్చింది. అండ్ పెసర చెట్టు కూడా అదే వచ్చేసింది. ఇంకా మల్లి చెట్టు అన్నయ్య వేసింది. ఇదేమో మందార చెట్టు అత్తమ్మ వేశారు. రోజా చెట్టు మా చిచ్చర పిడుగు అల్లుడు వేశాడు. అండ్ ఇది మా వారు వేసిన చిట్టి రోజా, ఇది కూడా లేఅవుట్ వాళ్ళు వేశారు. ఇంకా ఇది మామిడి చెట్టు మా వారు వేసింది. ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోతుంది కదా. ఇదైతే నేను వేశాను. ఎర్ర కాగడ అంటారు, జమేలి అంటారు కదా, మీ సైడ్ ఏమంటారు కమెంట్ చేయండి. అండ్ ఇది చిట్టి మందారం అమ్మ వేసింది. అండ్ ఇంకా ఫైనల్గా వైట్ రోజు వదిన వేశారు. చూసారు కదా ఎవరెవరు వేశారు అన్నది కమెంట్లో చెప్పండి. నేనైతే కరెక్ట్గా చెప్పేశాను కదా. ఇక్కడైతే అత్తమ్మ అమ్మ చిన్న చిన్న తులసి మొక్కలు వస్తాయి కదా, అవి మళ్ళీ రీపాట్ చేస్తున్నారు వేరే దాంట్లోకి. ఎందుకంటే మనం దేవుడికి పెట్టుకునేటప్పుడు పూజ చేసే దాంట్లోది తెంపి మనం పెట్టకూడదు కాబట్టి విడిగా వేరే పాట్లో వేసుకొని అది పెడుతున్నారు. ఇంకా ఫైనల్గా అన్నీ నాటేసరికి ఇలా నైట్ అయిపోయింది.
ఉన్నాయి, ఇంకా అక్కడే ఉంటాయి చాలా.
ఇంకా అన్ని సపోర్ట్కి ఏమన్నా వంగిపోతే ఆ సపోర్ట్కి అవి కట్టడం అవన్నీ చేస్తున్నారు. ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను వీడియో చూసి. Thank you.